మొన్ననగా వెళ్లారు సుప్రియ పిల్లకాయలు జూబిలీ హిల్స్లో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి. నేనెళ్ళి నసబెట్టి తీసుకురాకపోతే వాళ్ళకి నేను ఒకడు ఉన్నాననే గుర్తుకురాదు. టాకీ టౌన్ దగ్గర హైవే 65 మీదకి ఎక్కా. ట్రాఫిక్ స్మూత్గానే ఉండడంతో కొంచెం స్పీడ్ పెంచా. ఇంతలోనే మియాపూర్ బస్ స్టాండ్ దగ్గర ఒక గుంపు రోడ్డును అడ్డం దాటుతూ, అందులోనూ ఒకటి చెయ్యెత్తి మరీ మీ వెహికల్స్ అన్నీ ఆపండి హే అన్నట్టు. 4 అడుగులు ముందుకేస్తే మియాపూర్ సర్కిల్ దగ్గర ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందిగా, ఏమి మాయరోగం వీళ్ళకి రోడ్డుకు అడ్డంగా దాటకపోతే అనుకుంటూ విసుగ్గా వెహికల్ స్లో చేసి వాళ్ళు దాటాక ముందుకు కదిలా. జేఎన్టీయూ సిగ్నల్ దాటాక ఎర్రగడ్డ మీద కాకుండా అయ్యప్ప సొసైటీ మీద వెళ్దామని, విశ్వనాథ్ సినిమా దాటాక వచ్చే యూటర్న్ తీసుకుందామని రైట్ ఇండికేటర్ వేసి యూటర్న్ తీసుకుంటున్నా. ఇంతలో బండోడు స్కూటర్లో నా వెహికల్కి మెట్రో పిల్లర్కి ఉండే గ్యాప్లో నాతో పాటు ప్యారలల్ టర్న్ తీసుకోవాలని దూరుతున్నాడు. వాణ్ణి దూరనివ్వకూడదని ఆ గ్యాప్ని ఇంకొంచెం నేరో చేస్తూ టర్న్ తీసుకున్నాను. ఎప్పుడు నేర్చుకుంటారో ఈ ఎధవలు ఓ వెహికల్ టర్న్ తీసుకునేటప్పుడు ప్యారలల్గా టర్న్ తీసుకోకూడదు అని తిట్టుకుంటూ ముందుకెళ్ళా. జేఎన్టీ దగ్గర, రైతు బజార్ దగ్గర, మంజీరా మాల్కి ముందు ట్రాఫిక్ బాగానే ఉంది, కానీ ఒక్కసారి ఫ్లైఓవర్ ఎక్కంగానే కాస్త తగ్గింది ట్రాఫిక్. ఎలాగూ ఆ ఎదవ మలేషియన్ టౌన్షిప్ దగ్గర ట్రాఫిక్ తప్పదనుకుంటూ ఫ్లైఓవర్ మీద వెళ్తున్నా. ఇంతలో నా ముందు ఓ డొక్క ఆర్టీసీ బస్సు ఎడమ లేన్ నుంచి నా లేన్లోకి ఏమాత్రం ఇండికేషన్ లేకుండా వస్తున్నాడు. ఒరే నేనున్నానురా ఈ లైన్లో ఆల్రెడీ, నన్ను వెళ్ళనివరా, నేనెందుకు ఆగాలరా నీకోసం అనుకుంటూ వాడి ముందుకెళ్ళాలని చూశా. వాడిదేం పోయా, సగం బస్సు నా లైన్లోకి తెచ్చేశాడు. ఏం చేద్దాం, బస్సుతో పెట్టుకుంటే పడేది మనకే బొక్క అనుకుంటూ ఆగక తప్పలేదు నాకు. జూబ్లీ హిల్స్ చేరేసేపటికి ఇటువంటివే మరలా మరలా పునరావృతం అవుతూ నా ఓపిక తినేసాయి. ఉసూరుమంటూ సుప్రియ అక్క వాళ్ళ ఇంటికి చేరేసరికి అక్కడ నాకు వాళ్ళు మేము సెకండ్ షోకి వెళ్తున్నాము, నీతో ఇంటికి రాము అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నీకు ఈ మాత్రం చెప్పడమే గొప్ప అన్న విధంగా. కావాలంటే భోజనం పెడతాం, తిని ఇక్కడన్నా దొంగో, లేక ఉదయాన్నే నీ ఆఫీస్ను ఉద్ధరిద్దామని అనుకుంటే ఇప్పుడే కొంపకు పో అని ఆఫర్ ఇచ్చారు. చూడు, నాకు మా అక్క చాలా మూటాముల్లే ఇచ్చింది, అది మనం ఇంటికి తీసుకురావాలంటే నీ వెహికల్ వదిలేసి వెళ్ళు, నేను రేపు ఆ మూటాముల్లే వేసుకొని వస్తా అని అల్టిమేటం కూడా ఇచ్చింది సుప్రియ. సరే నా కొంపకు పోయి నేను హాయిగా ఉంటా అనుకొని వాళ్ళ అక్క కొడుకుని అడిగా, నన్ను మెయిన్ రోడ్డు దాకా డ్రాప్ చేయరా బాబు అని. వాడికి సినిమా టైం అవుతోంది, స్కూటర్లో అయితే తొందరగా డ్రాప్ చేయొచ్చని స్కూటర్ తీశాడు. తెలివిగలవాడు, నా నష్ట తప్పించుకోవచ్చని నన్నే డ్రైవ్ చేయమంటాడు ఎప్పుడు. సరే బయలుదేరాం. యూటర్ని సర్రుమని కార్కి పిల్లర్కి మధ్య గ్యాప్లో ప్యారలల్గా తిప్పేశా. మావాడు బాబాయ్ అలా తిప్పకూడదంటూ మొదలుపెట్టాడు. సర్లేరా, ఆ బండకారోడు వాడిదే పెద్ద కారు అనుకుంటూ అంత పెద్ద టర్నింగ్ రేడియస్ తీసుకుంటుంటే మనకి టైం అయిపోవడంలా అంటూ దూసుకెళ్ళిపోయా.
వాడు వాడి తలగొట్టుకోవడం మిర్రర్లో కనిపించింది. మెయిన్ రోడ్లో దింపి వాడు చక్కా పోయాడు వెనక్కి తిరగకుండా. ఇంతలో లింగంపల్లి పోయే బస్సు వచ్చింది. ఎక్కేశా. విండో సీట్ దొరికింది. ఏసీ బస్సు కావడంతో సౌలభ్యంగా ఉంది. ఆహా, హాయిగా ఉంది ప్రయాణం. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ జిందాబాద్. ఒక్క బస్సు 40 మందిని తీసుకెళ్తుందంటే 10 కార్లకు సమానం అబ్బా. దీనికి రోడ్డు మీద మహారాజా ట్రీట్మెంట్ ఇవ్వాలి ఎవడైనా. ముందు బస్సు, తర్వాతే ఏదైనా కార్లైనా గీర్లైనా అని ఆ లోకంలో మునిగిపోయా. ఇంతలో మా వాడు పక్క లైన్లోకి తిరుగుతున్నాడు. వెనక నుండి కారోడు భయం అంటూ హార్న్ కొడుతున్నాడు. బుద్ధి లేనోడా, నీ కారు ఎంత బే, అందులోనూ అన్ని బస్సులకు ఇండికేటర్లు ఉండవు, బస్సులు బ్లైండ్ స్పాట్ చాలా పెద్దది, అసలు నువ్వు వెనకున్నావని ఎవడికి ఎరుకబే, అయినా ఈ జనాలు ఎప్పటికి తెలుసుకుంటారు అని తిట్టుకున్నాను. బస్సు హైటెక్ సిటీ మీద వెళ్తోంది. బాగా ట్రాఫిక్గా ఉంది. అందులోనూ మన IT పిల్లకాయలు 11 దాటితే అడ్డమైన తిండి తినడానికి రోడ్డు మీదకి వస్తారు. వీళ్ళని చూస్తే నాకు ఓ డాక్టర్ ఫ్రస్ట్రేషన్ గురించి మన వాట్సాప్లో చదివిన మెసేజ్ గుర్తొచ్చింది. ప్రతి అడ్డమైనవి తింటారు, ఎన్ని రోజులు నూనో ఎన్నిసార్లు రీయూజ్ చేశారో తెలియకుండా బజ్జీలు పునుగులు నానాగడ్డి తినొస్తారు మా దగ్గరికి. మేము ఒక టాబ్లెట్ రాయంగానే డాక్టర్ డాక్టరు ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ ఉంటాయా అని అమాయకంగా అడుగుతారు, వీళ్ళ జిమ్మడా అని. ఆ డాక్టర్ ఏమో కానీ వీళ్ళ వలన ఆయన జామ్ వలన చాలా లేటుగా దిగా ఆలింగ్ చౌరస్తా దగ్గర. కొంచెం దూరంలోనే ఉంది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. నడిచే ఓపిక లేదు. రోడ్డు దాటేద్దాం అడ్డంగా అని డిసైడ్ అయ్యా. చీకట్లో కనబడినేమో అని చెయ్యెత్తి దాటుతున్నా. ఒక కారు ఎదవా నేనాగను నువ్వే ఆగు అన్నట్టు డిమ్మండిప్పు కొడుతూ వస్తున్నాడు. ఏబ్రా సెదవా, ఎప్పుడు తెలుసుకుంటారా మీరు, పాదచారులు దేవుళ్ళురా, వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలరా అని తిట్టుకుంటూ కాళ్ళు ఇడ్చుకుంటూ ఇల్లు చేరా. వచ్చేసరికి అమ్మ ఏదో సినిమా చూస్తోంది హాల్లో. ఏంటమ్మా ఈ టైంలో మేల్కోవడం, హాయిగా పడుకో కానీ మా అమ్మని తన రూమ్లోకి దోలేసి ఏం సినిమా అబ్బా అంటూ టీవీ వైపు చూశా. సౌందర్య కోపంగా అంటోంది శ్రీకాంత్తో, నువ్వు చేస్తే సంసారం, అదే ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా అని. కళ్ళు నులుముకున్నా. నాకేంటి అక్కడ శ్రీకాంత్ ప్లేస్లో నేను కనబడుతున్నాను.